కేసీఆర్ ఓడిపోవాలనే మంటతో ప్రజలు Congress కు అధికారం కట్టబెట్టారన్నారు Malkajgiri BJP ఎంపీ అభ్యర్థి EtelaRajender. సీఎం రేవంత్ రెడ్డికి దమ్ముంటే లోకల్ క్యాండిడేట్ని ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టాలంటూ సవాల్ విసిరారు. గ్యారంటీలు ఎప్పుడు అమలు చేస్తారో చెప్పాలంటూ డిమాండ్ చేశారు ఈటెల.
అధికారం ఎవడి శాశ్వతం కాదు, అధికారం ప్రజల శాశ్వతం. ప్రజల శాశ్వతం గుర్తుపెట్టుకోండి. ప్రజలది అది. అది అమ్మి తెచ్చేది కాదు బిడ్డ, నాన్న ఇచ్చే ఇస్తే వచ్చేది కూడా కాదు, కొనుక్కుంటే దొరికే సరుకు కాదు అది. ప్రజలు ఆత్మను ఆవిష్కరించి ఆశీర్వదిస్తూ వచ్చే పదవి అది. ఆనాడు నీకు ఎట్లా వేసిండ్రు? కేసీఆర్ ఓడిపోవాలని చెప్పి తెలంగాణ సమాజం సంకల్పంతో ఉంది కాబట్టి ఆ మంటలో ఆ కోపంలో ఉండనీతి అని చెప్పేదో నీకు భిక్ష పెడితే నీ కళ్ళు నెత్తికెక్కి నీకు దమ్ముంటని ఒక ఛాలెంజ్ చేస్తున్నా. ఈ ప్రాంత ఈ ఈ పార్లమెంట్ నువ్వు అంటున్నావు కదా నన్ను ఈ ప్రాంతంతో సంబంధం, నిజంగా నీకు దమ్ముంటే
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఈ ప్రాంతం నుంచి ఒక ఎంపీ అభ్యర్థి నిలబెట్టు, అప్పుడు తెలుస్తుంది. బయట నిలబెట్టిన నీ సంగతి చెప్తూ నీకు ఆ దమ్ము లేదు, తెచ్చుకు దాండిగా దాండు ఏం కావాలో తెలుసా? రెండు వందల కోట్లు ఖర్చు పెట్టుడు కావాలట. ఈ EtelaRajender మీద తట్టుకోవాలంటే రెండు వందల కోట్లు ఖర్చు పెట్టుడు కావాలి. రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు ఇస్తావు రేవంత్ రెడ్డి అడగాల శక్తి ఉందని చెప్పి మనం చేస్తున్నాను. పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఆటో డ్రైవర్లకు ఎప్పుడు ఇస్తావు చెప్పు. పన్నెండు వేల రూపాయలకు రెక్కల కష్టం చేసుకునే పేదలకు ఎప్పుడు ఇస్తావు చెప్పు. డబ్బు సంచులకు ధర్మానికి మధ్య యుద్ధం జరుగుతుంది. ఈ పోరాటంలో తప్పకుండా ధర్మమే విజయం సాధిస్తుంది తప్ప ఈ డబ్బు విజయం సాధిస్తుంది తప్ప లేవు.